తాడేపల్లిగూడెం సాక్షిగా జనసేన టీడీపీ ఓ హెచ్చరికతో కూడిన సంకేతం తన శ్రేణులకు అటు ప్రత్యర్థులకు పంపింది. ఎవరున్నా ఎవరెళ్లినా తాము మాత్రం తగ్గేదేలా, వైఎస్ జగన్ ను గద్దె దింపే వరకు పోరాటం ఆపేదేలా అంటూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒకే వేదికపై శపథం చేశారు. మరి ఆ శపథానికైనా ఆ పార్టీలోని అసంతృప్త నేతలు చల్లబడ్డారా లేదా చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో గరంగరంగా. గుర్తుపెట్టుకో, తాడేపల్లిగూడెం వేదికగా హెచ్చరిస్తున్నా, నా పేరు పవన్ కళ్యాణ్, జగన్ ను ఓడించడమే తన రాజకీయ లక్ష్యం అంటూ వార్నింగ్ ఇచ్చారు జనసేన అధ్యక్షుడు. ఇరవై నాలుగు సీట్లేనా అంటూ ప్రశ్నించిన వాళ్లకు సమాధానమిచ్చారు. తానెందుకు టీడీపీతో పొత్తు పెట్టుకోవాల్సి వచ్చిందో మరోసారి వివరించే ప్రయత్నం చేశారు. అంతా బానే ఉంది కానీ ఇంకా ఆ పొత్తుల్లో కత్తులు దుయ్యబడుతూనే ఉన్నాయి, అసంతృప్త జ్వాలలు రగులుతూనే ఉన్నాయి. మరి సీట్ ఇవ్వకపోతే అమ్మ తోడు అడ్డంగా ఓడిస్తామంటున్న రెబల్స్ ను బుజ్జగించేందుకు అధినేతలు ఎలాంటి వ్యూహరచన చేయబోతున్నారు?
అభ్యర్థిని ప్రకటించినంత ఈజీ కాదు అసంతృప్తుల్ని బుజ్జగించడం. పార్టీ పెట్టినంత సులువు కాదు నేతల్ని కలుపుకుపోవడం. ముఖ్యంగా ఏపీలో రాజకీయం నడపడం కత్తిమీద సామే. ఉన్నది నూట డెబ్బై ఐదు సీట్లు. కొన్ని చోట్ల ఆశావహుల లిస్టు చూస్తే ఒక్కో సీటుకు ఇద్దరు చొప్పున పోటీ పడే పరిస్థితి. ఎవ్వర్నీ కాదనలేరు, అలాగని సీటివ్వనూ లేరు. అధికార పార్టీ అంటే సింగిల్ హ్యాండ్ సింగం కాబట్టి ఒకటే పార్టీ, ఒకటే సీటు, ఒక్కరే అభ్యర్థి. సో మెజారిటీ స్థానాల్లో అధినేత చెప్పిందే ఫైనల్. అక్కడక్కడ అసంతృప్తులున్నా వారిని దారికి తెచ్చుకునే ప్రయత్నాలైతే జరుగుతున్నాయి. ఎటొచ్చి విపక్ష పార్టీల్లోనే బోల్డంత గందరగోళం, పైగా పొత్తులు. టీడీపీ జనసేనలో సీట్ల ముసలం ముదిరిపోయింది. ఓ చోట చూడు, నేనలిగా బుంగమూతి పెట్టా, అధినేత వచ్చి సర్ది చెబితేనే కాని ఆ మూతి వంకర తగ్గదు, నేను తగ్గను అన్నట్టుగా ఉంటే, మరొక చోట జెండా మోసా, అధినేతను నమ్ముకున్నా పార్టీకి బంటులా పనిచేశా, ఎందుకోసం, ఎవరికోసం, సీటు కోసమే కదా అన్నట్టుగా ఏడుపులు పెడబొబ్బలు. టీడీపీ జనసేన ఉమ్మడి సభ సాక్షిగా అధికార పార్టీకి హెచ్చరికలొకవైపు, అదే టీడీపీ జనసేన సాక్షిగా సొంత పార్టీకి అవే హెచ్చరికలు. మరోవైపు ఎవ్వరేమనుకున్నా ఎవ్వరు పోయినా తామైతే తగ్గేదేలే అన్న సంకేతాలు సొంత పార్టీ వాళ్లకు, తాము ఇక నుంచి యుద్ధం చేయబోతున్నామన్న వార్నింగ్లు ప్రత్యర్థులకు. ఒకే వేదికగా ఒకే మాటగా జనసేన టీడీపీ అధినేతలు తాడేపల్లి సభ ద్వారా ఇచ్చే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే ఇరవై నాలుగు అంటూ గేలి చేసినోళ్లను డైరెక్ట్ గా హెచ్చరిస్తూ ఇంతేనా అన్నవాళ్లు తర్వాత ఎంతో అని మెచ్చుకునే రోజొస్తుందని చెప్పుకొచ్చారు. అంతేకాదు, వైఎస్ జగన్ని ఓడించకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కానే కాదంటూ సవాల్ కూడా విసిరారు.
ఇంతేనా అంటున్నారు వాళ్ళు. ఇరవై నాలుగేనా, ఇంతేనా? మనోళ్ళు కాదు, అవతలి వాళ్ళు.
వాళ్ళకి తెలియట్లా. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమునకంతై వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
పవన్ కళ్యాణ్ విసిరిన బాణాలకు జన సైనికుల్లో ఉత్సాహం ఉరకలెత్తింది. ఓ రకంగా తనతో నడిచిన వాళ్లే తన వాళ్లని, నడవని వారిని తాను పట్టించుకోనని కూడా చెప్పేశారు. అలాగే వైసీపీ అధినేత Jagan why not one seventy five కు కౌంటర్గా తెలుగుసేన జెండా పేరుతో నిర్వహించిన టీడీపీ జనసేన ఉమ్మడి సభలో why not Pulivendula అంటూ రివర్స్ అటాక్ చేస్తున్నారు చంద్రబాబు.
Why not నూట డెబ్బై ఐదు కాదు తమ్ముళ్ళు, why not Pulivendula. అవునా కాదా? పులివెందులలో కూడా ఓడించాలా లేదా? ఇవన్నీ వదిలిపెట్టు జగన్మోహన్ రెడ్డి. Who killed బాబాయ్? Who killed బాబాయ్? సమాధానం చెప్పమని సవాలు విసురుతున్నా.
అధినేతల ఉత్సాహం ఈ తీరుగా ఉంటే ఇరు పార్టీలకు చెందిన సీటు రాని నేతలంతా నిరసనలతో ఏపీ వ్యాప్తంగా హోరెత్తిస్తున్నారు. టీడీపీ జనసేన అధినేతలు క్యాడర్కిచ్చిన పిలుపిది. ఎట్టి పరిస్థితుల్లో ఓటు ట్రాన్స్ఫర్ ఇరు పార్టీలకు కావాలని. కానీ అధినేతల పిలుపు సీటు రాని వారందరికీ పులుపెక్కింది. అమ్మతోడు అడ్డంగా ఓడించేస్తాం, సీటిస్తారా ఇవ్వరా అనే పరిస్థితికొచ్చింది. ముఖ్యంగా సీట్ల లొల్లి గోదావరి జిల్లాలోనే అధికంగా కనిపిస్తోంది. ఆయ్ అంటూ ఆప్యాయత చూపించేది గోదారోళ్లే, తేడా వస్తే గయ్యమంటూ పైకి లేచేది వాళ్లే. టికెట్ల విషయంలో ఇప్పుడు గోదావరి జిల్లాల్లో పంచాయతీలు టీడీపీ జనసేనలో అగ్గిరాజేశాయి. కీలక స్థానాల్లో టీడీపీకి సీనియర్లు గుడ్ బై చెప్పేస్తున్నారు. ఇటు జనసేనలోనూ అదే అసహనం క్యాడర్లో కనిపిస్తోంది. ముందుగా పి గన్నవరం సీటు సంగతికొస్తే రాజేష్కు టికెట్ ఇచ్చినందుకు టీడీపీ, ఇటు జనసేన నేతలు రోడ్డెక్కి మరీ డిష్యుం డిష్యుంకు దిగారు.
ఆ కుర్చీని మడతపెట్టి.
ఎన్నో ఆశలు పెట్టుకున్నాక నేతలకు సీట్లివ్వకుండా చాలా మందికి హ్యాండ్ ఇచ్చారంటూ ఆశావహులంతా తమ పార్టీల అధినేతలపై కారాలు మిరియాలు నూరుతున్నారు. ముఖ్యంగా పొత్తులో భాగంగా జనసేన పార్టీకి కేవలం ఇరవై నాలుగు సీట్లనిచ్చింది టీడీపీ. అలాగే మూడు ఎంపీ స్థానాలతో సరిపెట్టుకుంది. పాతిక వంతు కూడా సీట్లు కేటాయించకపోవడంపై అటు టీడీపీపై కిమ్మనకుండా తీసుకున్న జనసేనపై మండిపడుతున్నారు పవన్ ఫ్యాన్స్. బహిరంగంగానే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు జన సైనికులు. తెలుగు తమ్ముళ్లు జన సైనికుల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. రాజేష్ కు టీడీపీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చారన్న అసంతృప్తిలో ఉన్న జనసేన నేతలు వీరంగం సృష్టించారు. రాజేష్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అతడికి చుక్కలు చూపించారు పవన్ ఫ్యాన్స్.
సమావేశంలో ఉన్న కుర్చీలను, బల్లల్ని విరగ్గొట్టారు. రాజేష్ గో బ్యాక్ అంటూ నినదించారు. ఆ సమయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ఎమ్మెల్యే, లోక్సభ మాజీ స్పీకర్ బాలయోగి కుమారుడు హరీష్ మాధుర్ కారు కూడా ధ్వంసమైంది. ఇక రాజోలు టికెట్ను సీనియర్ నేత గొల్లపల్లి సూర్యారావు ఆశించారు. అది కాకపోతే పి గన్నవరం టికెట్ అయినా వస్తుందని భావించారు. కానీ పి గన్నవరంకు అభ్యర్థిని ప్రకటించడం, రాజోలు సీటు జనసేనకు కేటాయించడంతో గొల్లపల్లి కోపం నషాలానికెక్కింది. మరో మాట లేకుండా టీడీపీకి గుడ్ బై చెప్పేసి వైసీపీ కండువా కప్పేసుకున్నారు. గొల్లపల్లి లాంటి సీనియర్ నేత టీడీపీని వీడటం కోనసీమ జిల్లాలో పెద్ద మైనసే అంటున్నారు. టీడీపీ తనను అవమానిస్తే వైసీపీ అక్కున చేర్చుకుందంటూ గొల్లపల్లి ఆవేదన వ్యక్తం చేశారు. P Gannavaram T D P leader Stalin Babu కూడా వైసీపీలో చేరిపోయారు.
ఏ రకమైనటువంటి చిన్ని తప్పు కానీ, లేకపోతే నా పట్ల ఒక పొరపాటు కానీ, ఒక అభద్రత కానీ లేక లేనటువంటి పరిస్థితుల్లో చెప్పాలంటే ఒక మాటగా నా మెడ మీద చెయ్యేసి గెంటేశారు బయటికి నన్ను. ఇది నన్ను చాలా బాధించింది, బాధ పెడతానే ఉంటుంది. ఇలాంటి భరించలేనటువంటి ఈ అవ అవమానకరమైనటువంటి పరిస్థితులు తెలుసుకున్నటువంటి ప్రజాస్వామ్యంలో నేటి జగన్మోహన్ రెడ్డి గారు వారు పిలిచి హక్కున చేర్చుకుని వారి పార్టీలో పనిచేయడానికి ఒక గౌరవప్రదమైనటువంటి స్థానం ఇచ్చారు. అందుకు వారికి ధన్యవాదాలు. వారికి.
పాపం గొల్లపల్లి సారు ఆవేదన చూసినారా? గొంతులో నుంచి మాట కూడా రావడం లేదు. టీడీపీ వాళ్లు మెడపట్టి బయటకు గెంటేశారంటూ పాపం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఇక్కడ వైసీపీకి కూడా గొల్లపల్లి చేరికతో రాజోలు టెన్షన్ పట్టుకుంది. సీఎం జగన్ సమక్షంలో గొల్లపల్లి వైసీపీ తీర్థం పుచ్చుకున్న మరుక్షణం రాజోలు వైసీపీలో ముసలం స్టార్ట్ అయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన నుంచి గెలిచిన రాపాక వరప్రసాద్ ప్రస్తుతం వైసీపీలో ఉన్నారు. ఆయన చేతిలో ఓడిన టీడీపీ అభ్యర్థి కూడా గొల్లపల్లి సూర్యరావే. మరి రాపాకను కాదని గొల్లపల్లికి సీటు కేటాయిస్తారా అన్న డౌటాయనం ఇప్పుడు వైసీపీలోనూ మొదలైంది. వచ్చే ఎన్నికల్లో అదే స్థానం నుంచి వైసీపీ తరపున పోటీ చేయాలని రాపాక భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో గొల్లపల్లి సూర్యరావు కూడా ఆ పార్టీలోకే చేరడంతో టికెట్ ఎవరికి దక్కుతుందనేది ఆసక్తికరంగా మారింది. ఇస్తే ఓ తంట, ఇవ్వకపోతే మరో తంట, ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా మారింది. ఇక టీడీపీ జనసేన అసంతృప్తుల పంచాయతీలో రాజమండ్రి రూరల్ సీటుపై ఎడతెగని సీరియల్ డ్రామా పరుగులు పెడుతోంది. జనసేన నేత కందుల దుర్గేష్కు సీటు కన్ఫామా లేదా అన్న అయోమయం దుర్గేష్ క్యాడర్లో కనిపిస్తోంది. ఓవైపు రాజమండ్రి రూరల్ సీటును బుచ్చయ్య చౌదరికి కేటాయించాలని టీడీపీ గట్టిగానే ప్రయత్నిస్తోంది. ఈ సమయంలో కందుల దుర్గేష్కే సీటు ఇవ్వాలని జనసేన కూడా డిమాండ్ చేస్తోంది. ఈ నేపథ్యంలో దుర్గేష్ అనుచరులు టికెట్ కన్ఫర్మ్ చేయాలంటూ మంగళవారం భారీ ర్యాలీ చేశారు. అయితే దుర్గేష్ను నిడదవోలుకు పంపించాలని జనసేన భావిస్తున్నట్లు టాక్ వచ్చింది. ఈ విషయం దుర్గేష్ కూడా ధృవీకరించినా క్యాడర్ మాత్రం రాజమండ్రి రూరల్ నుంచే పోటీ చేయాలని భావిస్తున్నారు. మరోవైపు నిడదవోలు టీడీపీ నేతలు దుర్గేష్కు సహకరించేది లేదని అధిష్టానానికి తెలియజేయడంతో సీటు పంచాయతీ ఎటూ తెమలడం లేదు రెండు పార్టీల మధ్య.
బుచ్చి చౌదరి గారే క్యాండిడేట్, రాజమహేంద్ర రూరల్ ఆయన అభ్యర్థి. I don't bother, seat నాదే, గెలుపు నాదే.
రాజమండ్రి రూరల్ సీటు నూటికి నూరు శాతం జనసేన పార్టీ మాత్రమే పోటీ చేస్తుంది ఉమ్మడి అభ్యర్థిగా. ఆ ఉమ్మడి అభ్యర్థిగా కందుల దుర్గేష్ ఉంటాడు.
జనసేనకి ఎన్ని సీట్లు గెలిస్తే జనసేన నాయకుడు వాళ్ళ సీట్లన్నీ పెట్టుకుంటాడు. తెలుగుదేశం తెలుగుదేశం చంద్రబాబు గారు నిర్ణయిస్తారు. దుర్గేష్ గారు ఎవరు చెప్పడానికి, అది మా పార్టీ నిర్ణయం, మా పార్టీ అధ్యక్షుడి నిర్ణయం. దుర్గేష్ గారు నేను కాదు చెప్పేది.
కందుల బుచ్చయ్య నువ్వా నేనా అన్న రీతిలో పోటీ పడుతున్నారు. ఇలా సీట్ల సిగపట్లు పడుతున్న నేతలిద్దరిలో ఒకరిని సముదాయించి సీటిచ్చినా మరొకరు సహకరిస్తారా అన్న డౌట్ కూడా వ్యక్తమవుతోంది.
నాకు రాజమండ్రి రూరల్ నియోజకవర్గంతో ఉన్నటువంటి అనుబంధం ఒక విడదీయరానటువంటి అనుబంధం, పెనవేసుకుపోయినటువంటి అనుబంధం. వారిద్దరూ తీసుకున్న నిర్ణయం అంతిమ నిర్ణయం అయినప్పటికీ కూడా నాకు ఖచ్చితంగా నాకే వస్తుందని.
స్థానికంగా నాయకులు అనౌన్స్ చేసుకున్నారు, ప్రచారాలు చేసుకున్నారు. ఎవరికి ఇచ్చినా పోటీ పని పని చేస్తాం, ఆయనకి ఇస్తే పని చేస్తాం, నాకు ఇస్తే పని చేయాలి. అది that is the rule.
మా పార్టీ అధిష్టానం అయితే మాకు నిడదవోలు వెళ్ళవలసిందిగా నన్ను కోరడం జరిగింది.
ఈ సీట్ల పొట్లాటలో కందుల ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యారు. స్థానికంగా దుర్గేష్కు మంచి పేరుంది. రెండు వేల పంతొమ్మిదిలో జనసేనలో చేరిన ఆయన రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేస్తే నలభై రెండు వేల ఓట్లను తెచ్చుకున్నారు. ఇది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభంజనం పెద్దెత్తున వీచినా దుర్గేష్ ఇంత పెద్ద సంఖ్యలో ఓట్లను తెచ్చుకోవడం విశేషం. పైగా ఈసారి టీడీపీ కూడా పొత్తులో ఉంది కాబట్టి దుర్గేష్ తప్పకుండా విజయం సాధిస్తారని జనసేన క్యాడర్ భావన. అందుకే దుర్గేష్ను రాజమండ్రి రూరల్ నుంచే బరిలోకి దింపాలని పవన్ అభిమానులు గట్టిగా పట్టుబడుతున్నారు. అయితే టీడీపీ సీనియర్ నేత బుచ్చయ్య కూడా ఈసారి తాను గెలిచి తీరుతానంటున్నారు. ఇలా బుచ్చయ్య, కందుల దుర్గేష్ మధ్య తీవ్ర పోటీ ఉంది. ఈ నేపథ్యంలో వైసీపీ అదును చూసి కందులకు గాలం వేస్తోంది. దుర్గేష్ రెండు వేల పంతొమ్మిదిలోనే తమ పార్టీలోకొచ్చుంటే ఏకంగా మంత్రయ్యేవారని ఈ మధ్య ఆ పార్టీ రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ సంచలన కమెంట్స్ చేశారు. అంటే ఓ రకంగా వైసీపీలోకి కందులను ఆహ్వానిస్తున్నట్లే. ఈ నేపథ్యంలో జనసేన ఆచితూచి అడుగులు వేస్తోంది. కందుల దుర్గేష్కు సీటు కేటాయించకపోతే వైసీపీ వెంటనే గాలం వేసే పరిస్థితి ఉండడంతో టీడీపీ సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నట్లు టాక్ వస్తోంది. మరి చూడాలి కందుల వర్సెస్ బుచ్చయ్య సీట్ల పంచాయతీ ఏ మలుపు తిరుగుతుందో.
కేవలం టీడీపీ జనసేనలోనే కాదు, అటు వైసీపీలో కూడా సీట్ల ముసలం ముదురుతోంది. ఇప్పటికే కొందరు నేతలు ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెబితే మరికొందరు బ్యాక్ టు పెవిలియన్ అంటూ అలక వీడారు. మరి ఈ అలకల కలయిక ఎలక్షన్స్ లో ఎలాంటి ప్రభావం చూపబోతోంది?
తాడేపల్లిగూడెం వేదికగా టీడీపీ జనసేన ఉమ్మడిగా తొలి బహిరంగ సభ జరిగింది. కానీ ఇరు పార్టీలోని కీలక నేతలు డుమ్మా కొట్టారు. కార్యకర్తలు భారీగా హాజరైన రెండు పార్టీలకు చెందిన నేతలు సభలో కనిపించకపోవడం హాట్ టాపిక్ గా మారింది. టికెట్ల కేటాయింపుపై కొద్ది రోజులుగా తణుకు, ఏలూరు జనసేన ఇన్ఛార్జీలు రామచంద్రరావు, అప్పలనాయుడు అలకబూనారు. ఈ రెండు స్థానాల్లో టికెట్ తమకే వస్తుందని భారీ ఆశలు పెట్టుకున్నారు. అయితే పొత్తు ధర్మంలో భాగంగా ఆ రెండు టికెట్లు వాళ్ళిద్దరికీ దక్కలేదు. దీంతో అసంతృప్తి వ్యక్తం చేస్తూ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. లేటెస్ట్ గా ఉమ్మడి సభకు హాజరు కాకుండా నిరసన వ్యక్తం చేశారు.
ఈరోజు ఏలూరు సీటు జనసేన కేటాయించకపోవడం చాలా సిగ్గుచేటు. పవన్ కళ్యాణ్ గారు పునరాలోచన చేయాలని చెప్పేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం ఏలూరు నియోజకవర్గం నుంచి. ఈ ఆలోచన ఒకసారి మార్చుకుని పునరాలోచన చేసి ఒక్కసారి ఏలూరు కార్యకర్తలతో సమావేశం చేయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. తాడేపల్లిగూడెంలో నిర్వహించే కార్యక్రమానికి మేమందరం కూడా వ్యతిరేకిస్తూ బాయ్కట్ చేస్తూ.
మరోవైపు నర్సాపురం టికెట్ తేలే వరకు టీడీపీ కార్యక్రమాలకి దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యారు ఎన్ఆర్ఐ కొవ్వలి రామ్మోహన్ నాయుడు. ఈ సెగ్మెంట్లో పోటీ చేయాలని ఇప్పటికే తన వంతు ప్రయత్నాలు చేశారు. అయితే టికెట్ విషయంలో తన పేరుని ఖరారు చేయకపోవడంతో బుంగమూతి పెట్టుకున్నారు. నర్సాపురం అభ్యర్థిని ప్రకటించే వరకు పార్టీలో ఉన్నట్టే ఉంటారట. తర్వాత తన డెసిషన్ ఏంటో చెబుతారట. అంటే దాదాపు టికెట్ రాకపోతే జెండా ఎత్తేసే పరిస్థితే కనిపిస్తోందక్కడ. కొన్ని చోట్ల కార్యకర్తలు, నేతలు ఆత్మహత్య యత్నాలు చేశారు. ఇన్నాళ్లు పార్టీ కోసం పాటుపడితే ప్రజలతో సంబంధాలు లేని కొత్త వారికి టికెట్ ఇచ్చారని, తమకు టికెట్ ఇవ్వకపోతే టీడీపీ జనసేన అభ్యర్థుల్ని ఓడిస్తామని హెచ్చరించారు. ఉండవల్లిలో చంద్రబాబు నివాసం ముందు ధర్నా చేస్తున్న అసమ్మతి నేతలు, కార్యకర్తల్ని బాబు బుజ్జగించేందుకు ప్రయత్నించినా ససేమీరా అంటూ వెనుతిరిగారు. ఇక అమలాపురం టికెట్ కోసం టీడీపీ జనసేన మధ్య గట్టి పోటీ ఉంది. మంగళవారం రాత్రి జనసేన నేత శెట్టిబత్తుల రాజబాబు అనుచరులు టికెట్ తమకేనంటూ ఫోనొచ్చిందని సంబరాలు చేసుకున్నారు. గడియార స్తంభం సెంటర్లో బాణాసంచా కాల్చి స్వీట్స్ పంచుకున్నారు.
ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు. అమలాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా, ప్రత్యేకించి జన సైనికులు, వారు ఈ ఐదు సంవత్సరాలు గత ఎన్నికల్లో ఎటువంటి ఫలితాలను వచ్చినా సరే వాటిని దిగమింగుకుని ఒక సైనికుడిగా మా జన సైనికులు పడ్డ కష్టానికి ఈ రోజు ప్రతిఫలం.
రాజబాబు గారి పడ్డ కష్టానికి మరి ప్రతిఫలం దక్కింది ఈ రోజున. మరి అమలాపురం నుంచి జనసేన పార్టీ పోటీ చేస్తుంది.
పోటీ చేయడమే కాదు, ఆయనకి సీటు రావడంతో మేమే పోటీ చేస్తున్నాం అన్నంత ఉత్సాహంగా ఉంది.
పొత్తులో భాగంగా అమలాపురం టికెట్ జనసేన నేత రాజబాబుకు కేటాయించారని మంగళవారం నుంచి సోషల్ మీడియాలో ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. దీంతో అమలాపురం జన సైనికులు ఆనందంతో సంబరాలు చేశారు. మరోవైపు అధిష్టానం ఎలాంటి సమాచారం ఇవ్వకముందే మీ సంబరాలేంటి, విడ్డూరం కాకపోతేను అంటూ టీడీపీ రగిలిపోతోంది.
సీటును జనసేనకివ్వడాన్ని టీడీపీ నేత ఆనందరావు వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. టీడీపీ నేతలు వాసంశెట్టి సుభాష్, గంధం పల్లంరాజు పేరుతో ఆనందరావుకు మద్దతుగా ఇప్పటికే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. మరోవైపు సుభాష్, పల్లంరాజులు కోనసీమకు అంబేద్కర్ పేరును ప్రభుత్వం పెట్టిన సమయంలో జరిగిన అల్లర్లలో నిందితులుగా ఉన్నారు. వారి పేరిన ప్రచారం చేపడితే ఉన్న కాస్త అవకాశాల్ని కోల్పోతామని టీడీపీ క్యాడర్లోనే అసంతృప్తి వ్యక్తమవుతోంది. అయితే జనసేన నేత రాజబాబు మాత్రం అధికార ప్రకటన వచ్చే వరకు కార్యకర్తలు సంయమనంతో ఉండాలని క్యాడర్కి సూచించారు.
అధికారికంగా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించే వరకు కూడా కార్యకర్తలు ఎవరు అత్యుత్సాహం ప్రదర్శించొద్దని వేడుకుంటా ఉన్నాను. ఎందుకంటే జనసేన తెలుగుదేశం పొత్తులో ఇరు పక్షాల అధ్యక్షులు అధికారంగా ప్రకటించినప్పుడు మాత్రమే మనం ఆనందోత్సాహాలు సంబరాలు చేసుకోవాలి. అంతవరకు కూడా సంయమనం పాటించాలి.
నిడదవోలు టీడీపీలో వర్గపోరు తారాస్థాయికి చేరింది. ఇక్కడ టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, కుందుల సత్యనారాయణ పోటీలో ఉన్నారు. ఇక జనసేన నుంచి సినీ నిర్మాత ప్రసాద్ కూడా ఈ సీటుపై కర్చీఫ్ వేశారు. మరోవైపు రాజమండ్రి రూరల్ సీటును బుచ్చయ్య చౌదరికి కేటాయించి నిడదవోలులో కందుల దుర్గేష్ని బరిలోకి దించాలని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ క్యాడర్లో గందరగోళం ఏర్పడింది. ఉండి నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకి టికెట్ కేటాయించడంతో మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివరామరాజు తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. ఆయన పార్టీ మారేందుకు సిద్ధమయ్యారు. టీడీపీలో తనకు అన్యాయం జరిగిందంటూ కన్నీటి పర్యంతమయ్యారు. టీడీపీ జనసేనలోనే కాదు, వైసీపీలోనూ అసంతృప్త జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. సామాజిక సమీకరణాలు, స్థానిక పరిస్థితులు, ఫైనల్గా గెలుపు అవకాశాలు, ఇలా పలు అంశాల ఆధారంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీల స్థానాల్లో మార్పులు చేపట్టారు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పటి వరకు ఏడు విడతల్లో మొత్తం అరవై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు ఇన్ఛార్జీల్ని నియమించారు. అలాగే లోక్సభకు సంబంధించి పదహారు మందిని ఇన్ఛార్జీలుగా ప్రకటించారు. మరిన్ని మార్పులు కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ క్రమంలో అసంతృప్త స్వరం వినిపించిన పలువురు నేతలు కొందరు క్రమంగా చల్లబడుతూ ఉండగా మరికొందరు టీడీపీలోకి వెళుతున్నారు. ఇప్పటికే వైసీపీ నుంచి నెల్లూరులో కీలక నేతలు టీడీపీలోకి వెళ్లగా సీట్లు ప్రకటించిన తర్వాత వేమిరెడ్డి పార్టీ మారారు. ఇటు ఒంగోలులో మాగుంట ఫ్యామిలీ కూడా వైసీపీకి గుడ్ బై చెప్పే యోచనలో ఉంది. మరోవైపు నర్సరావుపేటలో లావు కృష్ణదేవరాయలు టీడీపీలోకి వస్తారని రెండు వారాలుగా ప్రచారం జరుగుతున్నా ఇంతవరకు ఆయన ఎలాంటి డెసిషన్ తీసుకోలేదు. దీంతో ఆయన మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కేలాగా తిరిగి వైసీపీలోకి వస్తారన్న ప్రచారం జోరందుకుంది. ఆయన వైసీపీ నుంచి గుంటూరు లేదా నర్సరావుపేట నుంచి పోటీ చేయొచ్చన్న ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఇలా అటు ఇటు ఇటు అటు నేతలు జంపు కావడంతో క్యాడర్లో తీవ్ర గందరగోళం కనిపిస్తోంది.